హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ బంగాళదుంప గుజ్జు కూర వండుకుంటున్నామండి. చూడండి, కావాల్సిన పదార్థాలు బంగాళదుంపలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, దోసకాయ కూడా వేద్దాం అనుకున్నాం. దోసకాయ చేదైపోయిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేగుతున్నాయి. అసలు ఎంత బాగుంటుందోనండి కూర, ఒక్కసారి ట్రై చేయండి, అన్నిటికీ ఉపయోగపడుద్ది. ఉల్లిపాయలు వేగిపోయినాయండి, బంగాళదుంపలు వేసుకుందాం. మీ కూరని బట్టి మీరు వేసుకోండి. నేను పావు కిలో బంగాళదుంపలు వేసుకుంటున్నాను. కరివేపాకు, చెట్టు కొమ్మలు పచ్చగా ఉన్నాయి చూసారా, మంచి స్మెల్ వస్తుందండి. బంగాళదుంపలు అటు ఇటు కలుపుకుందామండి. కొంచెం పసుపు, సాల్ట్ వేస్తే తొందరగా మగ్గిద్దండి. బంగాళదుంప అయినా ఉల్లిపాయ అయినా మగ్గిపోయిందండి. ఇప్పుడు టమాటాలు పెడుతున్నాం. మూడొంతులు టమాటా బంగాళదుంప మగ్గినాక టమాటా పెడుతున్నాను. మూత పెట్టుకుందామండి. రెండు నిమిషాల తర్వాత చూసారా ఎంత గుజ్జు వచ్చిందో. టమాటా నాటుకాయ అండి, బాగా పండిన కాయ, అసలు గుజ్జు బాగా వచ్చేసిందండి, వాటర్ వచ్చేసింది. ఆ వాటర్తో బంగాళదుంప ఉడికిపోద్దండి. మనకు గుజ్జు గుజ్జుగా కావాలి కాబట్టి ఆ టమాటా ఎగురంతా ఇంకేదాకా ఉంచుకొని ఒక కారం వేసుకుంటున్నామండి, మనకు సరిపడంత కారం. ఎంత గుజ్జు వచ్చింది చూసారా. టమాటా ఎక్కువ వేసుకోవడం వలన గుజ్జు వచ్చిందండి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలతో పాటు టమాటాలు కూడా ఎక్కువ. చూసారా గుజ్జు ఎట్ట వచ్చిందో, నీళ్ళు అనేది పోయలేదు నేను దాంట్లో. చూసారా, పండిన టమాటా అయితే చక్కగా మగ్గిపోద్దండి. అసలు పుల్లలాగా వస్తుంది చూడండి టమాటాలు. అది మెత్తగా ఉడికిపోతే మీకు అలా గుజ్జు వచ్చేసింది చూసారా. చిన్న కప్పు నీళ్ళు పోసాను అనమాట. ఎక్కడన్నా ఉడకంది ఏమైనా ఉంటే బంగాళదుంప కానీ టమాటా కానీ ఉడికిపోద్దని చిన్న కప్పు పోసాను. ఆ వాటర్ కూడా ఇంకేదాకా ఉంచుకుంటే కూర బాగుంటుందండి. ఇందులో నేను ఏం వేయలేదు, ఓన్లీ బంగాళదుంప టమాటా వేస్తున్నాను. చూడండి, ఇలా వండి ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుంది మీకే తెలుసుద్ది. గుజ్జు గుజ్జుగా మనము రెండు పూటలు కానీ వండుకుంటే అది ఒక్క పూటకి అయిపోద్ది. ఎందుకంటే బంగాళదుంప టమాటా మంచి ఫేమస్ అండి జనాలందరికీ. అందులో నేను కూడా ఉన్నాను. బంగాళదుంప టమాటా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. అయిపోయింది, దించేసుకున్నామండి, గిన్నెలో తీసేసుకుందాం. చూసారా టమాటా ఎలా పుల్లలాగా వస్తున్నాయో, మగ్గిపోతే అలాగ ఉంటాయండి టమాటా. ఇప్పుడు మళ్ళీ టమాటా బాగా ఉడుకుతుందండి. నాటుకాయలు తెచ్చుకుంటాను నేను ఎక్కువ శాతం, దాని వల్ల టమాటా తొందరగా ఉడికిద్ది అనమాట. నాకు నాటుకాయలు అంటే చాలా ఇష్టం. నేను కూర కూడా టేస్ట్గా ఉంటుంది నాటు టమాటా. చూసారా ఎంత బాగుందో బంగాళదుంప టమాటా గుజ్జు గుజ్జుగా అసలు సూపర్గా ఉందండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friend.